ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖ నక్షత్రం 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ 4వ తారీఖు దాకా, జూలై 4 దాకా వారాహి నవరాత్రులు ఉంటాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ప్రతిరోజు వారాహి వారి దర్శనం చేసుకుని సకల శుభాలు పొందండి. అలాగే ప్రతి నెల నెలకు 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జూలై 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్న జాతకుల మీద ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ నాకు ఫోన్ చేసి మీరు మాట్లాడచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. 9 ఆఫ్ పెంటికల్స్. జీవితంలో కొన్ని పొందాలి అంటే కొన్ని వదులుకోవాలి, కొన్ని వదులుకుంటేనే కొన్ని పొందగలుగుతాం. నిరంతరం సంఘర్షణ, జీవితం అంటే సంఘర్షణ. మహాభారతంలో పాండవులను తీసుకుంటే బట్ జీవితం అంతా పోరాటమే వాళ్ళకి. చివరికి ఏం సాధించారు అనేది వేరు, పోరాడారు, ఎక్కడ ఆగిపోలేదు వాళ్ళు. ఈ సమయంలో మీరు పోరాడాలి, ఏటికి ఎదురేయాలి, కాలానికి ఎదురేదాలి, ఎదురు వెళ్ళాలి కాలానికి. కష్టం తట్టుకోండి, తట్టుకుంటే ఫలితం వస్తుంది. మొదటి వారం అంతా కూడా ఒత్తిడి, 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 ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితి. రెండో వారంలో కొంత ప్రశాంత వాతావరణం వస్తుంది. మీకు ప్రసవ వేదన అంటాం కదా, అలాగా ఏదో రావాలి అంటే ఒక మనిషి నుంచి మనం ఏదైనా ఆశిస్తున్నాము, ఓ ఫోన్ రావాలి, ఓ సమాధానం రావాలి, ఓ మెసేజ్ రావాలి, ఎదురు చూడాలి. తొందరపడద్దు, నిదానంగా ఉండండి, తట్టుకోండి. మీరు కోరుకున్న సమాచారం మీరు పొందుతారు, కోరుకున్న విజయం మీరు పొందుతారు. ఫలితం తక్కువ ఉన్నప్పుడు కూడా ఆశించింది మీరు సాధిస్తారు. ప్రశాంతంగా పని మీద దృష్టి పెట్టండి, డైవర్షన్స్ లేకుండా మీరు చూసుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు. మన జీవితంలో అనేక మంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయిన వాళ్ళ కోసం బాధపడాల్సింది లేదు, ఉన్న వాళ్ళ కోసం మనదేమీ ఒరగబెట్టేది ఏమి ఉండదు ఉన్నవాళ్ళు కూడా. అందువల్ల మీకు సామెత ఉంటుంది, కొత్త వింత పాత రోత అని. ఈ రకంగా చేంజెస్ తీసుకుంటూ ఉంటారు మీరు. కానీ అది తప్పని విషయం ఆలస్యంగా మీకు అర్థమవుతుంది. పాత వాళ్ళని మనకి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారు, వదిలేసుకుంటే మనం ఎంత నష్టపోతాం. కొత్త వాళ్ళు మన జీవితంలో ప్రవేశిస్తే వాళ్ళ వల్ల వచ్చే ఆనందం, సంతోషం తాత్కాలికమైన విషయం అతి తొందరగా మీకు అర్థమవుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present 10 of wands, future Six of pentacles ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో ప్రత్యేకమైన సమస్యలు ఏమీ లేవు, బాగానే ఉంది. ప్రజెంట్లో అదనపు భారం తీసుకోవడం, అదనపు ఒత్తిడి తీసుకోవడం, కొత్త వాడిని భుజం ఎక్కించుకుని ఎలా దింపుకోవాలో తెలియక అర్థం కాకపోవడం. మీ ఫ్యూచర్ కూడా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అదే చెప్తోంది. అనవసరమైన పరిచయాలు పెంచుకుని, అనవసరం బాధ్యతలు పెంచుకుని, ఉన్నవాడిని దూరం పెట్టుకుని ఏదో ఇబ్బందులు పడడం. సహనంతో ఉండాలి. ఏది ఎలా ప్రయారిటీ ఇవ్వాలి, ఏది ఏం చేయాలి, దేన్ని ఎలా వదులుచుకోవాలి, ఎక్కడ డిస్కనెక్ట్ అవ్వాలి, అవన్నీ తెలుసుకుంటూ ఉండాలి. ప్రయత్నం చేయండి. సమాజం తీరు అర్థం చేసుకోండి, మనిషి యొక్క మనస్తత్వాలు అర్థం చేసుకోండి. పొరపాటును పొరపాటు చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఆలస్యమైనా కానీ పొరపాటు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ కప్స్, సామాజికంగా నైన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, ఆర్థికంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. సామాజికంగా కూడా ఎవరిని పట్టించుకోరు మీరు. ఫస్ట్ 10 రోజులు ఎవరిని పట్టించుకోరు, తర్వాత అర్థమవుతూ ఉంటుంది మనం చేస్తుంది ఏమిటి, ఎలా ఉన్నాము, ఇవన్నీ అర్థమవుతూ ఉంటుంది. మన నలుగురిలో కలవాలి, మనం పొరపాటు చేయకూడదు, ఈ విషయం మీకు తెలుస్తూ ఉంటాయి. పర్వాలేదు, బాగానే ఉంటుంది. మొదటి 10 రోజులు మాత్రం బాగానే ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు. తర్వాత మీకు పట్టించుకోకపోవడం మూలంగా వచ్చిన నష్టం ఏదో మీ తర్వాత మీకు అర్థమవుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles, up and downs, up and downs, up and downs, mood off, ఒత్తిడి, ప్రెషర్ తట్టుకోలేకపోవడం, ఏం చేయాలో అర్థం కాక ఉద్యోగం మానేయాలనిపిస్తుంది. కానీ మానేసి ఏం చేస్తారు? డబ్బులు కావాలి, ఫస్ట్ తారీఖు డబ్బులు కావాలి. ఈ రకమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మొదటి వారం అంతా అలాగే ఉంటుంది, రెండో వారంలో కొంత సర్దుకుంటుంది, కానీ ఏమైనా 15 రోజులు ఒత్తిడి అయితే ఎదుర్కొంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్. రిటైర్ అయ్యి మళ్ళీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో సీనియర్స్ ఉన్నవాళ్ళు, మీకు కొంచెం ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ, కొంచెం కాంప్రమైజ్ అయ్యి కాలం గడపాలి తప్ప పెద్ద ఎంకరేజింగ్ మీకు ఏం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. Four of cups. మీకు చెప్పానుగా ఇందాక మొట్టమొదట, కొత్త వింత పాత రోత, కొత్త వాళ్ళ పరిచి పాత వాళ్ళు వదిలేయడాలు, ఇలాంటి పొరపాట్లు చేసి నోటి దగ్గర అన్నాన్ని పాడు చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదో అవకాశం వస్తుందని ఉన్నదాన్ని పాడు చేసుకుంటారు, లేదా ఉన్నది నాకు చాలని వస్తున్న అవకాశాలు వదిలేసుకుంటారు. పొరపాట్లు చేసి ఆర్థికంగా దెబ్బతినేటువంటి అవకాశం కనబడుతుంది. పొరపాటు పనులు చేయవద్దు, ఎలాంటి ట్రాపుల్లోనూ పడద్దు, వాస్తవాలు తెలుసుకుని వాస్తవంలో జీవించండి, ఇబ్బంది పడకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Page of cups. ఆర్థికంగా ఇబ్బంది ఏముంటుంది? ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది, ఎడంకాలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, కుడి కాలుకి, కుడి మోకాలికి కానీ కుడి చిరమణకి కానీ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెట్లు దిగేటప్పుడు, మేడ దిగేటప్పుడు, నీళ్ళలో నడిచేటప్పుడు, లిఫ్ట్ ఎక్కి దిగుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది. బరువులు పట్టుకుని మీ వయసుకు గౌరవం ఇచ్చి బరువులు పట్టి మెట్లు ఎక్కి అది పనులు చేయవద్దు.
ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ పెంటికల్స్. ముఖ్యమైన సంఘటన ఏమి ఉండదు, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్తో కాలం గడుపుతూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? King of cups. మగవారికి వాస్తవంలో జీవించండి. ఏదో ఊహల్లో భ్రాంతుల్లోకి వెళ్ళి ఏదో చేయాలి ఏదో చేయాలి ఊహించుకుంటే మోకాళ్ళు పగిలిపోతాయి, ఎదురు దెబ్బలు తగులుతాయి. వాస్తవంలో మీకు వాపు ఉన్నది వాపా బలుపా అంటే డబ్బు మీకున్న వచ్చిన ఆదాయం వస్తున్న ఆదాయం అది కంటిన్యూ ఉంటుందా ఉండదా ఆ విషయాలు తెలుసుకుని జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. పొరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, నష్టపోయే అవకాశం, ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. ఆడవారు కూడా మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి బయటికి చెప్పకుండా చూసుకోండి. పర్సనల్ లైఫ్లో పర్సనల్ మ్యాటర్స్ బయటకు చెప్పడం వల్ల మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, ఏదైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు బంగారు ఆభరణాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి మీ వస్తువులు కానీ మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, పర్వాలేదు. సంతానపరంగా కూడా కొన్ని చిక్కులు ఉంటాయి. సంతానానికి సంబంధించి కొన్ని తీవ్రమైన విషయాలు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. రెండో వారంలో సంతానపరమైన చిక్కులు, సంతానంతో గొడవలు ఉండే అవకాశం, సంతానం దూరంగా జరిగే అవకాశం ఉంటుంది. ఎవరిని ప్రెగ్నెన్సీతో ఉంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ప్రెగ్నెన్సీ సంబంధించి రెండో వారంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. నక్షత్రాల వారిగా చూసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. Magha నక్షత్రం వాళ్ళు మీరు వాస్తవం తెలుసుకోండి, అనవసరం ప్రయారిటీస్ దేనికి ఇవ్వద్దు. మనసు చెప్పే మాట వినండి, పక్క వాళ్ళు చెప్పే సలహాలు పాటించండి. అనవసరంగా టైము డబ్బు వేస్ట్ చేసుకుంటారు. మీ పర్సనల్ లైఫ్లో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. పుబ్బా నక్షత్రం వాళ్ళు అనవసరం ఒత్తిడి భారం పెంచుకుంటారు. పక్క వాళ్ళు లోడంతా మీరు తీసుకుంటూ ఉంటారు. మొదటి వారం అంతా కూడా మీ పని పక్క వాళ్ళ పని అన్ని పనులు చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సహనం అవసరం, ఒత్తిడి దింపుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎందుకు భారం మోస్తున్నారని మీకే తెలియని పరిస్థితి ఉంటుంది. అనవసరంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉత్తరా నక్షత్రం వాళ్ళు సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతున్న కారణం చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొత్త అవకాశాలు వస్తుంటే వచ్చిన అవకాశం వదులుకోకుండా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? మక్క వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్. దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఈ ఆషాఢ మాసం ఏదైనా అమావాస్య ఆదివారం నాడు అమ్మవారి నైవేద్యాలు పెట్టి బోనాలు అవి అంటారు కదా, ఇలాంటి పూజ చేసుకోండి, దుర్గాదేవిని ఆరాధన చేయండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్. కనకధార స్తోత్రం చదువుకోండి, లేదా వరాహస్వామి స్తోత్రం చదువుకోండి, భూవరాహ స్తోత్రం చదువుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీసుకుందాం.
Knight of swords. ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయి ఉంటే వాళ్ళ పేరుతో ఏదైనా బ్రాహ్మణ స్వయం భాగం ఇవ్వండి, లేదా వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు స్వహ జపం చేయడం మూలంగా మీకుండే ఇబ్బందులను తొలగిపోతాయి. పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. జాగ్రత్త, వాస్తవాలు తెలుసుకోండి. మీరు ఏం మిస్ అవుతున్నారు, ఏం మిస్ అవ్వబోతున్నారు మీరు తెలుసుకోండి. వాస్తవంలో జీవించండి, మోసపోవద్దు. పై పై మేరకు చూసి మోసపోవద్దు. ఇదే ముఖ్యమైన సూచన. శుభం భూయాత్.